హాయ్ ఎవ్రీవన్, పోట్లీ బటన్స్ ఏ కలర్తో అయితే రెడీ చేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ని ఇలా పీసెస్కి కట్ చేసుకోవాలి. ఇలా ఏ సైజులో అయితే తయారు చేయాలనుకుంటున్నామో ఆ సైజు వచ్చేలా ఇలా చిన్న చిన్న పీసులని ఇలా రౌండ్గా చేసి పట్టుకోవాలి. సేమ్ కలర్ క్లాత్లో ఇలా పెట్టుకొని వేళ్లతో నొక్కినట్టు పట్టుకుంటే రౌండ్గా ఉండిపోతుంది కదలకుండా. వెనక వైపు నుంచి ఇలా బాల్ షేప్ని పట్టుకొని ఇలా తిప్పుకోవాలి. గోరుతో పైకి నెట్టినట్టు చేస్తే రౌండ్ షేప్ అనేది వస్తుంది. సేమ్ కలర్ దారంతో ఇలా పది పదిహేను చుట్లు చుట్టుకొని చివరిలో రెండు ముళ్ళు వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకొని కుట్టుకోవడానికి కావాలి కదా, హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకొని కట్ చేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ ఎన్నైతే కావాలో సే అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్కి యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ యాడ్ చేసిన తర్వాత యాడ్ చేయాలి. లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో కుట్టకండి, ఎప్పుడు కూడా అంత నీట్గా ఉండవు. ఇలా రెండు వైపులా ఖర్చు కోసం టూ టూ ఇంచెస్ గ్యాప్ వదులుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ గీసుకోవాలి. నేను ఒక్కొక్క పోట్లీ బటన్కి ముప్పావు ఇంచు గ్యాప్ ఇస్తున్నాను, అందుకే అన్నీ కూడా ఇలా మార్కులు చేసుకోవాలి. ఎందుకంటే పోట్లీ బటన్స్ ఎప్పుడు కూడా సేమ్ గ్యాప్లో రావాలి. ఇలా కట్ చే ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మార్క్ ఎక్కడైతే ఉందో అక్కడ పోట్లీ బటన్ పెట్టి కుట్టుకోవాలి. నాకు కుడివైపు నుంచి కుట్టడం అలవాటు, అందుకని కుడివైపున హోల్ ఉండే సింగిల్ పాదం పెట్టుకొని అటువైపున బాల్ పెట్టుకుని కుడుతున్నాను. చూడండి, హ్యాండ్ పార్ట్ కూడా కుడివైపు పెట్టుకున్నాను. నాకు ఇటు కుట్టడం అలవాటు. పోట్లీ బటన్ మార్క్ నుంచి కదలకుండా రెండు వేళ్లతో గట్టిగా పట్టుకొని కుట్టుకోవాలి. నేను చేత్తో తిప్పుతున్నాను, అందుకే ఒక చేత్తోనే పట్టుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ చాలా గట్టిగా ఉంటుంది పోట్లీ బటన్ దగ్గర కుట్టు సరిగ్గా పడదు, అందుకని చేత్తో తిప్పుకోవాల్సి వస్తుంది. కాకపోతే మార్క్ దగ్గర నుంచి కదలకుండా ఉండాలి, అప్పుడే సేమ్ గ్యాప్లో వస్తాయి. చూడండి, అన్నీ సేమ్ గ్యాప్లో ఉన్నాయి, సేమ్ సైజులో కూడా ఉన్నాయి, అప్పుడే నీట్గా వస్తాయి. చూడండి, చూడటానికి బాగున్నాయి కదా. దీనికి వెనక వైపున పట్టీ అనేది కుట్టుకుంటే చక్కగా నిలబడుతుంది. ఈ ఖర్చు అనేది కనపడకుండా ఒక వన్ ఇంచ్ విడ్త్తో ఇలా స్ట్రైట్ పట్టీ కట్ చేసుకుని ఒక వైపున ఫోల్డ్ చేసి కుట్టేసుకుని రెండో వైపు నుంచి హ్యాండ్ పార్ట్కి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసే కుట్టు కూడా బాల్స్ పక్కనే పడేలా కుట్టాలి. ఇంతకుముందు బాల్ యాడ్ చేయడానికి కుట్టాం కదా, ఆ కుట్టు మీదే పడేలా వేసుకోవాలి. చివరి వరకు కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. వెనక వైపున హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, ఖర్చులు అనేవి కనపడకుండా. ఇలా కుట్టుకుంటే స్ట్రాంగ్గా నిలబడుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇంకొక సైడ్ హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఈ బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది, VENNELA TAILORING ఛానల్లో ఒకసారి చూసేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. Thank you for watching.